నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. మనది వచ్చి బాబీ dairyfarm. మనది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటవాలపల్లి గ్రామం. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ murra గేదెలు లభిస్తాయన్న. కడప జిల్లా నుంచి వచ్చి అమ్మ తీసుకున్నారు మూడు గేదెలు. ఒకసారి అమ్మ మాటలో వినండి, అమ్మ ఏ ఊరు నుంచి వచ్చారు ఏంటన్నా చెప్పండి.
మాది కడపండి.
ఆ.
మేము ఈ గేదెల కోసం వచ్చినాం బాబీ దగ్గరికి.
ఇప్పుడు ఎన్నోసారి అమ్మా మీరు రావడం?
ఇప్పుడు ఎన్నోసారి వచ్చారు
ఇప్పుడు రెండోసారి రెండోసారి
రెండోసారి.
మీరు? ముందు ఎన్ని తీసుకెళ్ళారు నా దగ్గర?
రెండోసారి తీసుకు
ముందు మూడు
ఎలాగున్నా మనం చెప్పిన పాలు ఇచ్చినాయి ఇవ్వలేదా?
సూపర్గా సూపర్గా మళ్ళా రెండోసారి వచ్చినాము.
ఇప్పుడు అయ్యి ఇచ్చినాయి అని మళ్ళీ రెండోసారి మన దగ్గరకు వచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు తీసి ఆ.
బాగా నమ్మకస్తుడు, ఎవరు వచ్చినా ఇబ్బందేలే. అబద్ధాలు ఈ బద్దాలు ఉండి ఈ పొద్దు ఒకటి రేపు ఒకటి కాదు, ఏది మాట్లాడితే అది కరెక్టు.
ఆ.
అది
ఇప్పుడు మీరు చూసుకున్నారు కదమ్మా, ఇప్పుడు తీసుకున్నా అన్ని శివుడియా పాడియా?
ఇప్పుడు మేము తీసుకునేటి సూటి గేదెలే.
ఎన్ని రోజులు ఉంటాయి ఇంకానా?
ఎన్ని రోజులు ఉంటాయి? ఒక వారము రెండు రోజులకు ఈనేస్తాయి.
ఈయన బాబీ నీకు పాలు ఎన్ని గ్యారెంటీ ఇచ్చాడమ్మా?
పాలు ఉండేది ఉన్నట్టు చెప్పినాడు, ఐదు ఆరు అంతకంటే ఎక్కువ ఏమమ్మా అని ఉండే మాట నిజాయితీగా చెప్పినాడు.
ఆ. నీకు నువ్వు వచ్చినందుకు నీకు సాటిస్ఫాక్షన్గా నీకు నా అనుకున్న ధరకి ఇచ్చాడా?
నాకు ఆనందం, సంతోషంగా ఇచ్చినాడు.
మీకు ఏది ఎంత పడ్డదో ఒకసారి మీ రేట్లు కూడా చెప్పండి.
సంతోషంగా ఇచ్చాడు.
ఒకటి తొంభై, ఒక తొంభై వేలు
ఇదిగో అన్న, ఇది వచ్చి లక్ష పదిహేడు వేలు
అది
ఆ.
ఈ పడ్డ, సెకండ్ లాక్టేషన్ పడ్డ ఇది.
ఆ. ఓకే.
ఇదిగోండి, ఇది తొంభై వేలు.
ఆ.
ఇది మూడో ఈతకి ఇది. ఇదిగోండి, ఇది లక్ష ముప్పై ఐదు వేలు.
అది
ఆ.
ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డ పడ్డ రేట్లు అయ్యి అన్న.
ఓకే.
అది
ఓకే.
ఓకే అన్న.
సంతోషంగా ఇప్పుడు బయలుదేరుతున్నారు.
ఆ రేట్లకు సంతోషంగా ఇది తీసుకొని వెళ్తున్నాను నేను.
ఓకే అమ్మ.
ఎవరైనా కానీ వస్తే వీడికి రాండి.
ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం.
గట్టిగా.
మనది వచ్చి బాబీ dairyfarm. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటరావులపల్లి గ్రామం. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ murra గేదెలు లభిస్తాయి అన్న. మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి. మన దగ్గర డైలీ మీద పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయి ఇప్పుడు. ఇదిగోండి మన దగ్గర ఉన్న క్వాలిటీ. ఇది డెలివరీ టైం వచ్చి ఇంకా పదిహేను రోజులు ఉంది. ఇది డైలీ మీద పది లీటర్లు అవుద్ది. దీని రేట్ వచ్చి ఎనభై ఐదు వేలు పడుద్ది అన్న. ఈ లూజ్ అంతా చేయాలి. చ ఇది ప్యూర్ murra సెకండ్ లాక్టేషన్ పడ్డ. ఇది ఆరు పళ్ళు వేసింది. చ చ ఇది ఏంటానికి ఇంకా నాలుగు రోజులు ఉంది టైము. బాగా హెవీ సైజ్ పడ్డా. ఇది డైలీ మీద పదహారు లీటర్లు అవుద్ది. ఇది కింద అట్రో చూడండి ఒకసారి.
ఇది సెకండ్ లాక్టేషనే. ఇది ప్యూర్ murra. ఇది ఇంకా డెలివరీ టైం వచ్చి పది రోజులు ఉంది. కింద అట్టర్ చూడండి, గది గది ఆడడం చాలా దూరం ఉంటుంది. కింద అట్టర్ కూడా చాలా బాగుంటుంది అన్న. ఇది పదహారు లీటర్లు ఉంది. ఇదిగోండి, ఇది murra ప్యూర్, బాగా హెవీ సైజు, హెవీ బోను. చ ఇదైతే ఇరవై లీటర్లు అవుతుందన్న డైలీ మీద. ఈ లూజ్ అంతా చేయాలి, ఇది ఈ కాయల దాకా చేయాలన్న పొదుము. కింద అట్టర్ చూడండి. చ చ ఇంకా పదిహేను రోజులు ఉంది దీని డెలివరీ టైము. ఇది జాఫరాబాదీ క్రాస్ అండి. ఈ మలుగు చూడండి, వీళ్ళు ఎంతో గేదెకి. ఇది పదహారు లీటర్లు అవుద్ది అన్న. ఇది ఇది ఒక వారం రోజులు ఉంది డెలివరీ టైము. ఇది సెకండ్ లాక్టేషన్. పన్నా చూడండి, పన్నా బాగా హెవీ పన్నా, హెవీ సైజు. ఇదిగోండి, ఇది థర్డ్ లాక్టేషన్. ఇది క్వాలిటీ చూడండి, అన్నీ హెవీ సైజులు, బోన్లు ఎక్కువ అన్న. ఈ మలు గేదెకి murra గేదెకి ఎంతసేపు కూడా ఈ నడుం క్వాలిటీ ఉంటుంది, హెవీ నడుం ఉంటుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.